Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ప్రభు ఇచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ రండి ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదకొండు అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. అయితే మనలను మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన యెడల లోకముతో పాటు మనకును శిక్షా విధి కలుగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసు ప్రభువా వందనాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ప్రభురాత్రి భోజన రహస్యం గురించి కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ధ్యానం చేస్తున్నటువంటి వచ్చిన అంశాల్లో ఒక నాలుగు విషయాలు మనము ధ్యానం చేశాం. ఈరోజు ఐదో విషయాన్ని మనము ధ్యానం చేయడానికి ఇష్టపడుతున్నాం. ఈ ఐదో విషయాన్ని ధ్యానం చేసే ముందు నాలుగో విషయంలో మనం ఏం చెప్పుకున్నాం ఒకసారి జ్ఞాప్తిలోకి తెచ్చుకొని మనము ముందుకెళ్దాము. దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, మనము చెప్పుకున్నటువంటి మాట నాలుగో విషయంలో ఏమిటి అంటే, క్రీస్తు మూలంగా జీవిస్తే, ఎప్పుడైతే మనము క్రీస్తు మూలంగా జీవిస్తున్నామో, క్రీస్తు మూలంగా జీవిస్తున్నటువంటి విశ్వాసి మరి తనకు కలిగే ఆ లాభం ఏంటంటే, ప్రాచీన స్వభావాన్ని తొలగించుకుంటాము. ఆదాము సంబంధమైనటువంటి ఆ స్వభావము అది అంతరించిపోతుంది. అతడు ఈ భూమి మీద క్రీస్తు ప్రతిబింబముగా జీవించగలుగుతాడు. క్రీస్తు ప్రతిబింబంగా జీవించి దేవునితో నడవాలి అంటే అది ప్రభురాత్రి భోజనం వలన కలిగే ఆ మహా అద్భుతమైనటువంటి మేలు నాలుగోది అని మనము ధ్యానం చేసాం రాత్రికాల సమయంలో. కాబట్టి ప్రియాదయ జన్మ, ప్రాచీన స్వభావము, పాత స్వభావము, ఆదాము స్వభావం పోవాలి అంటే నిత్యము మనం చేయవలసినటువంటి పని ఏమిటంటే, ప్రతి విశ్వాసి ప్రతి విశ్వాసి చేయవలసిన పని ఏంటంటే క్రీస్తు శరీరాన్ని భుజించాలి. యేసయ్య శరీరంలో భుజిస్తూ యేసుతో నడిస్తేనే హృదయ ఖండింపు ఉంటుంది, భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, క్రీస్తుకు ప్రతిబింబంగా ఉంటామని నిన్నటి దినాన్ని ధ్యానం చేశాం. అయితే ఐదో మాటలోకి వచ్చేసరికి మనకు కనపడుతున్న మాట ఏంటంటే, ఐదో మాటలో ఈ ప్రభురాత్రి భోజనం యొక్క సంస్కారంలో ఈ సంస్క ఈ సంస్కార భోజనము వలన మనకు ఈ మహత్తరమైనటువంటి మరో మేలు కూడా కలుగుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. అదేమిటంటే యోగ్యమైనటువంటి రీతిలో ప్రభురాత్రి భోజనమును మనము తింటే, యోగ్యమైన రీతిలో ఎటువంటి మచ్చ, డాగు, ముడత, కలంకము లేకుండా యోగ్యమైన రీతిలో మనం ప్రభు శరీరం తింటే, ప్రభు రక్తం త్రాగితే మనకు అద్భుతమైనటువంటి ఆ మేలు కలుగుతుంది. ఏమిటి ఆ మేలు అంటే, యోగ్యులము, యోగ్యత, అర్హత ఎప్పుడైతే కలుగు చేసుకుంటామో అప్పుడు మనం ఏం చేస్తామంటే క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనము తీర్పు తప్పించుకుంటాము. తీర్పు తీర్చే రోజున క్రీస్తు న్యాయపీఠం దగ్గర కీర్తు తీర్పును తప్పించుకుంటాము అని ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనకు కనబడుతున్నటువంటి మాట ఏంటి? మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, అయితే మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము. మనల్ని మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము. ఇది అద్భుతమైనటువంటి ఐదో ఆశీర్వాదము. విమర్శించుకోకుండా, పరీక్షించుకోకుండా ఎలా పడితే అలాగా, ఎటు పడితే అటు. చాలామందిని చూస్తే మరి ఎలాగుంటారంటే హడావుడిగా ప్రభు దగ్గరికి వచ్చి విమర్శించుకోకుండా ప్రభు వలలో చేయి వేస్తుంటారు. తద్వారా నష్టం కలుగుతుంది. మళ్ళీ ప్రభు విమర్శించే విమర్శించే సమయాన్ని మరి ప్రభు కేటాయించుకోవాల్సి వస్తుంది. ప్రభు విమర్శించడానికి మనం సమయం ఇస్తున్నాం, మనం అవకాశం ఇస్తున్నాం. అలా కాకుండా మనల్ని మనమే విమర్శించుకొని మనల్ని మనమే పరీక్షించుకుంటే ప్రభు ఏం చేస్తాడు అంటే, ప్రభు మనల్ని మరి వీళ్ళు చాలా బాగున్నారు, ఇంక వీళ్ళు న్యాయపీఠం దగ్గర వీళ్ళు నా మాట వింటూ నడిచారు కాబట్టి ఇంక వీళ్ళకి తీర్పు జరగదు అని ప్రభు ఏం చేస్తాడంటే, ప్రభు నిన్ను నన్ను ఆ తీర్పు దినాన్ని ఏం చేస్తాడు ఆయన? తప్పిస్తాడు, తప్పిస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఈ రహస్యమే చెప్పబడింది ఆ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో. మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము అంటుంది ఆ లేఖన సత్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే పదిహేడవ వచనంలో కూడా చూస్తే అక్కడ ఈ కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక పదకొండు అధ్యాయం పదిహేడు వచనం కూడా చూస్తే, మీకు ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మిమ్మును మెచ్చుకును మిమ్మును మెచ్చుకొనను మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు. ఎక్కువ కీడుకే కానీ ఎక్కువ మేలుకు కాదు అంటే అర్థం ఏంటంటే, మిమ్మల్ని మీరు విమర్శించుకొని, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని మీలో ఏముందో చూసుకోవటానికే ఈ యొక్క ప్రక్రియ, ఈ కార్యక్రమము. మీరు కూడి వచ్చటం, మీరు కూడి రావటం, మీరు కూడుకోవటం, మీరు చేరి రావటం అని యేసుక్రీస్తు ప్రభువారు ఆనాడు శిశు బృందానికి చెప్పినటువంటి మాట ఈరోజు నీ కొరకు నా కొరకు రాపిచ్చి ఉంచాడు. మనం కూడి వచ్చుట కీడుకే కానీ మేలుకు కాదు. ఏమిటా కీడు అంటే దేవుని చేత శిక్షింపబడటానికి. దేవుడు మనల్ని పరీక్షించి, నాయనా ఈ తప్పు చేసావు, దిద్దుకో నాయనా, ఇదిగో నువ్వు పశ్చాత్తాపడు అని శిక్షిస్తాడు ప్రభువారు. శిక్షించినప్పుడు ఆ శిక్షకు మనం ఏమవ్వాలంటే దానికి ఖచ్చితంగా లోబడాలి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. లేఖన భాగంలో అంత ప్రభురాత్రి భోజనాన్ని గురించి రాయబడింది. ఆ ప్రభు ప్రభురాత్రి భోజన కార్యక్రమాన్ని గురించి మాట్లాడుతూ పౌలు మనల్ని మనమే విమర్శించుకొని ఎడల అంటున్నాడుగా అంటున్నాడు కదా. కాబట్టి మనల్ని మనం విమర్శించుకున్న విమర్శించుకునే ఎడల విమర్శించుకొని ప్రభురాత్రి భోజనంలో సమయంలో తప్పనిసరిగా జరగవలసినటువంటి ఆ కార్యక్రమాన్ని మనం జరిగించుకుంటూ వచ్చినప్పుడు మనల్ని మనల్ని విమర్శించుకోవటం వల్ల, ప్రభు బల్లలో మనము చేయి వేయటం వల్ల ప్రతి విశ్వాసి తన్ను తాను విమర్శించుకోవాలి. ఎందుకంటే ఆదాము కుటుంబ సభ్యులందరికీ సమానముగా, ఆదాము కుటుంబ సభ్యులు మనం ఒకప్పుడు ఆదాము కుటుంబ సభ్యులందరికీ ఏమండి సహజంగానే ఒక చెడు అలవాటు ఉంటుంది. ఆ చెడు అలవాటుని ఏం చేయాలంటే విమర్శించుకొని ప్రభు ప్రభు శరీరం దగ్గర బల్ల దగ్గర విమర్శించుకొని విడిచిపెడితే కనికరించబడతాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, విమర్శించుకొని విమర్శించటం వలన మనం మనము బాగుపడతాం. అలా కాకుండా చాలామంది ఏం చేస్తారంటే వారి యొక్క విషయం వదిలేసి ఇతరుల యొక్క, లేదంటే దేవుని కుటుంబంలో ప్రవేశించినటువంటి ప్రవేశించిన ఆ తరువాత కూడా వారిలో కొనసాగుతున్నటువంటి వారి పరిస్థితులు చేసుకొని ఏం చేస్తారు తెలుసా? ఇతరులను పరీక్షిస్తూ ఉంటారు. ఇతరులను పరీక్షించి ఇతరుల యొక్క లోపాలను ఎత్తి చూపటానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే యేసుప్రభు ఏం చెప్పాడు తెలుసా? యేసుప్రభు మత్తయి సువార్తలో ఒక మాట చెప్పాడు దైవజనాంగమ. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము చూడండి. ఏడో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో మనకు ప్రభువారు చెప్పినటువంటి మాట
మీరు తీర్పు తీర్చకుడి,
ఏమని ఉందంటే, ప్రభువారు చెప్పిన మాట ఏంటి తెలుసా? మొదటి వచనం రెండో వచనంలో, తీర్పు
మీరు తీర్పు తీర్చకుడి,
మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు.
తీర్చబడదు.
మీరు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును అని స్పష్టంగా ప్రభువారు చెప్పారు.
కొలత
కాబట్టి చాలామంది విశ్వాసులకు ఉన్నటువంటి ఒక లక్షణము, ఆదాము గుణ లక్షణం వచ్చి, నేను బాగానే ఉన్నాను, నాకేం పర్వాలేదు, ఆ పక్కోడు బాగలేడు, మా సహోదరి బాగలేదు, మా ఇంటి పక్క బాగలేదు, ఆమె రోజు సినిమాలు చూస్తుంటుంది, నేను వారానికి ఒకటే అన్నట్లు ఏం చేస్తారంటే వాళ్ళ నీళ్ళను పోల్చుకుంటుంటారు. కానీ అలా తీర్పు తీర్చకూడదు. తీర్చకుండా ఏం చేయాలి తెలుసా? తన్ను తాను విమర్శించుకోవాలి, తన్ను తాను పరీక్షించుకోవాలి, తన్ను తాను దేవుని సన్నిధిలో పరీక్షించుకొని ఎవరైతే పాలు పంపులు పొందుతారో అప్పుడే మనం ఏం చేస్తాం తెలుసా? తీర్పులోనికి రాకుండా దేవుడు క్షమిస్తాడు. అందుకే అందరి గురించి తీర్పు ప్రత్యక్షమవుతుంది అంటాడు పేతురు భక్తుడు. తీర్పు దేవుని ఇంటి దగ్గరనే బయలుదేరిందంటాడు పేతురు పత్రికలో. పేతురు భక్తుడు ఏమంటాడు ఒకసారి చూస్తే, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగు ఏడు చదువుకుంటే దైవజనాంగమా, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనంలో ఇలాగూ రాయబడింది.
తీర్పు దేవుని ఇంటి యొద్ద
అయితే అయితే అన్నిటి అంతము సమీపమైనదిగా సమీపంగా అన్నిటి అంతము సమీపమైనది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి. మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండుడి అంటూ మరొక మాట, తీర్పు దేవుని ఇంటి యొద్దనే ప్రత్యక్షమైనది అని
ఆరంభమును.
అని ఒక మాట మనకు కనబడుతుంటుంది.
ఓకే సరే, తర్వాత రిఫరెన్స్ మీకు తర్వాత నేను చూపిస్తాను. పేతురు రాసిన పత్రికలో ఉంటుంది అది. అది తీర్పు దేవుని ఇంటి దగ్గర ఆరంభమైనది అని అక్కడ పేతురు భక్తుడు కూడా మనకు తెలియచేస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే, తీర్పు దేవుని ఇంటి దగ్గర ప్రారంభమై అందరినీ విమర్శిస్తూ, అందరినీ పరిశీ పరీక్షిస్తూ, అందరినీ పరిశోధిస్తూ వస్తుంది. కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటి అంటే, దేవునికి భయపడుతూ, దేవునికి లోబడుతూ, దేవుని యొక్క ఆ పనిని మనము జాగ్రత్తగా గమనిస్తూ, మనల్ని మనమే విమర్శించుకుంటూ మనము జాగ్రత్తగా ఉండాలి అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. చూడండి, మరి పౌలు భక్తుడు ఒక మాట అంటాడు రోమపత్రికలో. పౌలు భక్తుడు ఏమంటున్నాడో ఒకసారి చూస్తే పద్నాలుగు పన్నెండులో, రోమపత్రిక పద్నాలుగు పన్నెండులో ఒక మాట, పద్నాలుగు అధ్యాయం పన్నెండు పదకొండు పన్నెండు కలిసి ఉంది. నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు అని రాయబడి ఉన్నది కనుక మనలో ప్రతివాడును తనను గూర్చి దేవునికి లెక్క అప్పగించవలెను. మనలో ప్రతివాడు తనను గూర్చి దేవునికి ఏం చేయాలంట? లెక్క అప్పగించాలి, లెక్క చెప్పాలి అని లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట ప్రియాదైవ జన్మ. అదే పౌలు భక్తుడు ఈ కొరింథీ పత్రికలో రాసినటువంటి మాట ఏమిటి అంటే పదకొండవ అధ్యాయం చూడండి, మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటి చదువుకున్నాం కదా. అయితే మనలను మనమే విమర్శించుకున్న ఎడల తీర్పు పొందకపోదుము, మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్ష విధి కలుగుకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము.
కలుగకుండునట్లు
అంటే లోకముతో పాటు శిక్ష మనకు పడకుండా ఉండాలంటే, శిక్ష తప్పించుకోవాలంటే, శిక్ష నుంచి మనం బయటికి వెళ్ళాలి అంటే మనల్ని మనం శిక్షించుకోవాలి. మనల్ని మనము మనల్ని మనము దేవుని సన్నిధిలో దుఃఖపడాలి, ఏడవాలి, పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి ప్రభు శరీరం తింటే మనం ఆశీర్వదించబడతాము అని ఈ యొక్క ఐదో ఆశీర్వాదంలో దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము దైవజనాంగము. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మిగతాది లాస్ట్ ఆరోది ఆరో ఆశీర్వాదము రేపు ధ్యానం చేద్దాం. కాబట్టి ఎవరు మర్చిపోకండి, జాగ్రత్తగా లేఖనాన్ని చదవండి, లేఖనాన్ని వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అందరికీ నాయనా ఆశీర్వాదకరంగా మలచమని ప్రార్థిస్తూ మహిమా ఘనత పొందండి. అయ్యా, నీ లేఖనం శ్రద్ధగా విని నేర్చుకోండి, మనసు ఇవ్వండి, మీ ఆత్మతో నింపండి ప్రభువా. ఇదిగో ఈ ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరూ నైనా తను తాను విమర్శించుకొని బలలో చేయవేటుకు చేయవేటుకు నేర్చుకొని ప్రభువా, ఏదో అడవుడికొచ్చి బలలో చేయవేయకుండా ప్రభువా, నీ పిల్లలందరికీ అటువంటి తరబి దయచేయమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని చిన్న మనం మీ పాస్టర్ని చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.